మీ పేరండి?
నా పేరు వీరమల్లు శ్రీనివాస్, రాయలం, భీమవరం నియోజకవర్గం, రాయలం జనసేన పార్టీ అధ్యక్షుడిని.
భీమవరం నియోజకవర్గం. ఇప్పుడు త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థి గెలుపొందడానికి అవకాశం ఉందంటారు?
భీమవరం నియోజకవర్గం వచ్చి పులపర్తి రామాంజనేయులు గారు అఖండ మెజార్టీతో నగ్గుతారండి.
అంటే మీరు జనసేన పార్టీ కాబట్టి జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందుతాడని చెబుతున్నారా?
అలాగని కాదండి, మొన్న రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎలక్షన్లో జనసేనకు వచ్చి అరవై మూడు వేల ఓట్లు పడ్డాయి, టీడీపీకి వచ్చి యాభై నాలుగు వేలు పడ్డాయి. రెండు కలిసి లక్ష పదిహేను వేల ఆ అంచనా ఉమ్మడి ఉమ్మడి కాబట్టి మూడో మూడో పార్టీ కలిసింది. ప్లస్ తెలుగుదేశం మీద జనసేన మీద కూడా ఆదరణ పెరిగింది, వైఎస్ఆర్ మీద ఆదరణ తగ్గిపోయింది. దానివల్ల మెజార్టీతో నగ్గుతారని మా ధీమా.
మీరేం వైఎస్ఆర్సీపీకి ఆదరణ తగ్గింది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో అనేక సంక్షేమ పథకాలు పెట్టాము, ఆ పథకాలే మనల్ని కాపాడతాయి అంటున్నారు.
ఆ పథకాలన్నీ అందులో చాలామంది బీజేపీ పార్టీ ఇచ్చి, సెంట్రల్ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ ఇచ్చి పథకాలు అవన్నీ.
ఒకసారి మాట్లాడు ఒకసారి మాట్లాడతాను.
ఈయన పేరు ఈయన ఇది వేసుకుని, ఈయన ప్రింట్ వేసుకుని, ఈయన జెండా రంగులు వేసుకుని ఇవన్నీ చేస్తారు.
రే చిన్న,
ఇవన్నీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు బయట పెట్టేటప్పటికి ఇప్పుడు ప్రజలకు తెలిసింది, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ప్ర ప్రకటిస్తే ఈయన ఈయన వేసుకుని ఈయన ముద్ర వేసుకుని ఇస్తారని తెలిసి అందరికీ తెలిసిపోయింది.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారే గన్సీన్ మీద గెలవలేకపోయారు. ఇవాళ అంజిబాబు గారు ఏ విధంగా గెలుస్తారనుకుంటున్నారు మీరు?
అది ఉమ్మడి పార్టీ ప్లస్ ఆయనకి పది సంవత్సరాల భీమవరంలో ఆయన నియోజకవర్గంలో పాలించిన ఆయన అనుభవం ఉంది. ప్లస్ ఆయన సామా అందరికీ కూడా నోట్లో నాలుగులాగా ఎవరిని ఏ ఇబ్బంది పెట్టకుండా అందరితో సమానంగా వెళ్ళిపోయే ఎత్తు అంజిబాబు గారు.
అంజిబాబు గారి పేరు చెప్పుకునే అందరి వాడు కాదు కొందరు వాడైన ఒక ముద్ర ఉంది, అది కాదంటారు మీరు?
అది కాదండి, అది ఒకప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఇప్పుడు చెబుతున్నారు ఇప్పుడు కావాలని. ఒకప్పుడు నేను కూడా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను వదిలేసాను. ఇప్పుడు నేను అలా కాదు, నేను కూడా దెబ్బకు దెబ్బ అని ఆయన కూడా తగ్గేదే లేదని ప్రతి విషయంలోనూ కూడా ఆయన కూడా ఇవాళ ఎదుర్కొస్తున్నారు. ఇవాళ కార్య మామూలుగా కార్యకర్తకు కానీ పార్టీ నాయకులకు కానీ ఏ ఇబ్బంది అయినా నేను ముందుంటానని చెప్పేసి భరోసా ఇచ్చారు ఆయన. ప్రతి ఊళ్ళో నియోజకవర్గంలో ఎక్కడికెళ్ళినా ఆ భరోసా ఆయన ఇస్తున్నారు.
ఇప్పుడు మీరు తాపీ మేస్త్రి కదండి.
అవునండి,
ఇప్పుడు తాపీ మేస్త్రి అంటే తాపీ మేస్త్రీలు చూసుకుంటే, తాపీ పనివారులు చూసుకుంటే, అంటే ప్రభుత్వం ఏదైనా గతంలో అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, మొన్న జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తాపీ మేస్త్రీలకి సంబంధించి ఏదైనా మంచి జరిగిందంటారా?
తాపీ మేస్త్రీలకు వచ్చి ఏ విధమైన మంచి ఉండి నియోజకవర్గం భీమవరం నియోజకవర్గం కలిసి భవన నిర్మాణ కార్మికులు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఈ ముప్పై ఐదు వేల మందిలో ఒక్క తాపీ మేస్త్రి కూడా ఒక్క పథకం కూడా తీసుకోలేదు, ఒక్క లేబర్ కార్డు కూడా రెన్యువల్ అవ్వలేదు, ఒక్క లేబర్ కార్డు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ప్లస్ భవన నిర్మాణ కార్మికులకి ప్రభుత్వం ద్వారా ఏమీ చెందలేదు. మామూలుగా అయితే పెళ్లి కానుక ఇరవై ఐదు వేలు ఉన్నది లక్ష రూపాయలు పెట్టారండి. ఆ ఒక్కటే ఒక్క ఐదు సంవత్సరాల్లో ఒక్క ఒక్క మనిషికి కూడా ఇవ్వలేదు. అలాగే ప్రెగ్నెన్సీ అని చెప్పేసి పాతి వేలు ఉన్నది లక్ష రూపాయలు పెట్టారు, అది కూడా ఒక్కది ఒక్కటి కూడా ఇవ్వలేదు. అసలు భీమవరం లేబర్ ఆఫీస్లో ఒక్కటి ఈ ఐదు సంవత్సరాల్లో రిజిస్ట్రేషన్ అవ్వలేదు, అసలు లేబర్ కార్డు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. అలాగని భవన నిర్మాణ కార్మికులు లేబర్ ఆఫీసర్ మేము మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమంటారంటే మీ మీకు అమ్మఒడి వస్తుంది ప్రభుత్వం ద్వారా, లేదంటే కనుక ప్రభుత్వం ద్వారా మీ భార్యకి డ్వాక్రా వస్తుంది, లేదంటే ఏదో రకంగా మీరు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతున్నారు తప్ప చెప్పేదానండి.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మన
భవన నిర్మాణ కార్మికులు పద్దెనిమిది వేల కోట్లు ఇవాళ ఆ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన దాంట్లో సెస్ రూపాయలు పద్దెనిమిది వేల కోట్లు ఉన్నాయి. ఈ పద్దెనిమిది వేల కోట్లు వీళ్ళు మొత్తం తీసేసుకుని ఇవాళ భవన నిర్మాణ మానకులకి ఈ ఐదు సంవత్సరాలు ఏదీ చేయలేదు. ఈ ముప్పై ఐదు వేల మంది భవన నిర్మాణ కార్మికులు అసలు వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయరు.
అంటే మీరు శ్రీను గారు ఒకసారి చూడండి, ఇప్పుడు ఇదివరకు ప్రమాద బీమా అని ఒకటి ఉండేది భవన కార్మికులు, అంటే గమనం ఏదైనా ప్రమాదం పైకి ఎక్కి చేస్తారు కాబట్టి ఆ ప్రమాద బీమా అయినా సరే అమలు జరిగిందంటారు లేదంటారు?
అవునండి, అవును, అవునండి. లేదు, అసలు ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రమాద బీమా బీమా కూడా ఇవ్వలేదండి. అది మాకు ఐదు లక్షలు ఉన్నది పదిహేను లక్షలు చేసాడు ఈయన, అయినా ఒక్కడికి కూడా ఇవ్వలేదు.